కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎవరూ తొందరపడవద్దు అని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉద్విగ్న పరిస్థితులకు గురైన మాట వాస్తవమని వెల్లడించారు. సోమవారం వారి నివాసం వద్ద కార్యకర్తలు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఖచ్చితంగా తమను పిలిచి మాట్లాడతారు అన్న నమ్మకం ఉందన్నారు. చంద్రబాబును కలిసిన తరువాత కార్యకర్తల అభిష్టం మేరకు నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు.
ఈ జనసేనకి టికెట్ కేటాయించారని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇవాళ ఎవరితో చెప్పకుండా ఒకరినొకరు పిలుచుకొని ఇక్కడికి రావటం జరిగింది. ఆల్రెడీ నేను ముందే చెప్పాను, కార్యకర్తల యొక్క ఇష్టమైన మనోధైర్యం తప్పనిసరిగా మీ అందరి మాట ఆలకించే కార్యక్రమం ఏ విధమైన కార్యక్రమం నిర్వహిద్దామంటే ఆ విధమైన కార్యక్రమం నిర్వహిద్దాం. అది కూడా రేపు 3, 4 తారీఖుల్లో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని విస్తృత స్థాయి సమావేశం. ఆ సమావేశంలో మనం అందరం కూడా కూర్చుని డిస్కస్ చేసుకుని తదుపరి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంగా కట్టుబడతామని ఆనాడు చెప్పాను, ఈనాడు చెప్తున్నాను, రేపు కూడా చెప్తా ఉన్నాను. ఈ లోపులో రాష్ట్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు, పెద్దలు యనమల రామకృష్ణ గారు, ఇతరేతర ఉన్న పెద్దలందరినీ కూడా సంప్రదించి రాబో కాలంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ విధమైన భరోసా ఇస్తారో వాళ్ళ నోటి నుండి కూడా ఆలకించి దాని పర్యవసానం అక్కడ వాళ్ళు చెప్పిన సూచనలు, సలహాలన్నీ కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలకు అందరికీ చెప్పి ఒప్పించి కార్యక్రమం చేయాలన్నదే మా ఇరువురు భార్యాభర్తల యొక్క నిర్ణయం.